ఈ రాగి పిండి అప్పలాలకి కావాల్సిన ఐటమ్స్ ఇవన్నీ. 2 కప్పులు రాగి పిండికి 1 కప్పు మైదా, ఒక 4 స్పూన్లంత టేస్ట్ కోసం శనగపిండి, కరివేపాకు, వాము, జీలకర్ర, ఉప్పు, కారం. ఈ పచ్చి శనగపప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందే నీళ్ళలో నానబెట్టి ఉంచుకోండి. తర్వాత నానిన తర్వాత ఈ శనగపప్పుతో ఇవన్నీ వేసి బాగా కలిపి ఒక 10 నిమిషాలు వదిలేసి పేపర్ మీద తట్టుకొని చిన్న చిన్నగా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో తట్టి నూనె ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉన్న రాగి పిండి అప్పడాలు రెడీ అయిపోతాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అప్పడాలు రెడీ. తయారీ విధానం ఇలా ఒకటొకటి తట్టి నూనెలో వేసి కాల్చుకుంటే ఎంతో టేస్టీగా ఉన్న రాగి పిండి రెడీ అయిపోతుంది.